నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం శతాబ్దాలుగా మన సంస్కృతిలో ప్రాచుర్యం పొందిన ఒక ఆసక్తికరమైన విషయాన్ని చాలా లోతుగా పరిశీలించుకుందాము. అది ఏంటంటే కాకి శకునాలు నిజమా లేక అపోహలా అని. మన ఇంటి వద్ద కాకి అరిస్తే, కిటికీ దగ్గరికి వచ్చి తిరిగితే, తలపైకి ఎగిరి చుట్టూ గిరగిర తిరిగితే చాలామంది ఏదో జరగబోతుంది అని అనుకుంటారు. అవి నిజమా లేక మన ఊహల్లోని అపోహలా? ఈ వీడియోలో మనం పురాణం, శాస్త్రం, శకున శాస్త్రం, ప్రకృతి వైజ్ఞానికం అన్నింటినీ కలిపి ఒక్కొక్క విషయం లోతుగా తెలుసుకుందాం. 1. కాకి శకునాల చరిత్ర. భారతదేశంలో శకునం అనేది వెయ్యేళ్ల ప్రాచీన జ్ఞానం. పక్షుల ప్రవర్తన ఆధారంగా మన పూర్వీకులు వరుసగా పరిశీలించి ఒక శాస్త్రంలా నిర్మించారు. ఇవి యాదృచ్ఛికంగా రాలేదు. విస్మయం, పరిశీలన, ప్రకృతి ప్రవర్తన ఆధారంగా తయారయ్యాయి. కాకి ఈ శాస్త్రంలో అత్యధిక ప్రాముఖ్యత పొందింది. 2. కాకికి ఎందుకు శక్తి ఇచ్చారు? పితృదేవతలతో సంబంధం. మన శాస్త్రాల్లో కాకి పితృదేవతల ప్రతినిధి. పితృదేవతలకిచ్చే శ్రద్ధాంజలి లేదా పిండ ప్రదానంలో కాకులకు భోజనం పెట్టడం చాలా పవిత్రంగా భావిస్తారు. కాకి అంతర్జ్ఞానం. కాకులు ప్రమాదాన్ని ముందుగానే గమనించే శక్తి కలిగిన పక్షులు. వీటి గ్రహణ శక్తి, గమనిక, మెదడు తీర్చిదిద్దుటలో శక్తి చాలా ఎక్కువ. సామూహిక జీవనం. కాకులు గుంపుగా తిరుగుతాయి. ఒకదానికి తెలిసిన సమాచారం వెంటనే మొత్తం గుంపుకు చేరుతుంది. అందుకే కాకి ప్రవర్తన ఎప్పుడూ సూటిగా ఒక సంకేతం ఇస్తుంది. 3. కాకి అరుపుల రకాలు, వాటి అర్థాలు. 1. ఇంటి ముందు ఒకే కాకి అరవడం. కొత్త సమాచారం రాబోతుంది అని అర్థం. ఎవరో దూరం నుంచి వస్తున్నారు అని. శుభవార్త కూడా కావచ్చు. 2. రెండు కాకులు కలిసి అరవడం. వాదోపవాదాలు లేదా కుటుంబంలో చిన్న గొడవలు, మారుతున్న పరిస్థితులకు ముందస్తు సంకేతమని గుర్తించాలి. 3. ఇంటి పక్కనే కాకులు గుంపుగా తిరగడం. ఆ ఇంటి వైబ్రేషన్ను అవి గమనిస్తున్నాయి అని అర్థం చేసుకోవాలి. ఎవరైనా వచ్చి వెళ్ళిన శక్తి మిగిలి ఉందనే సూచన గ్రహించాలి. 4. ఉదయం కాకి అరుపు అత్యంత శుభదాయకం ఇది. ఆ రోజు పనుల్లో సాఫల్యం జరుగుతుందని గ్రహించాలి. కొత్త అవకాశాలు వస్తున్నాయని తెలుసుకోవాలి. 5. సాయంత్రం కాకి అరుపు జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక. ఎవరో మన గురించి మాట్లాడుతున్నారు అని, చిన్న అడ్డంకులు రాబోతున్నాయని గ్రహించుకోవాలి. పార్ట్ 4. పురాణాల్లో కాకి శకునాలు. 1. గరుడ పురాణం. పితృదేవతల ఆహార స్వీకారాన్ని కాకుల ద్వారా తెలుసుకోవచ్చని చెప్తుంది. 2. మహాభారతం. యుద్ధానికి ముందు కాకులు అరచడం ఒక హెచ్చరికగా భావించారు. 3. రామాయణం. జటాయువు మరణించడానికి ముందు కాకులు అసాధారణంగా అరవడం జరిగినట్టు కథనాలు ఉన్నాయి. ఈ పురాణాల్లో కాకి యొక్క గ్రహణ శక్తిని దేవతా రూపంగా చూపించారు.
పార్ట్ 5. శకునాలు నిజమా లేక అపోహలా? 1. శాస్త్రీయంగా కాకి ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? ప్రమాదాన్ని ముందుగానే గుర్తిస్తుంది, వాతావరణ మార్పుల్ని సూచిస్తుంది, నేలలో ఉన్న శబ్ద తరంగాలను కూడా గ్రహిస్తుంది, పాములు, జంతువులు వైబ్రేషన్ను ముందుగా గమనిస్తుంది. 2. మనం దానిని శకునంగా ఎందుకు భావిస్తాం? ఎందుకంటే మన పూర్వీకులు వీటి ప్రవర్తనను చూసి దానిని సంకేతాలుగా మార్చారు. ఉదాహరణకు పాము వస్తే కాకి వెంటనే అరుస్తుంది. మన పూర్వీకులు దానిని అపాయ సూచనగా భావించారు. అందుకని దాన్ని శకునంగా భావిస్తారు. 3. అపోహ ఎక్కడ మొదలవుతుంది? కాకి సాధారణ ప్రవర్తనను కూడా శకునంగా భావించినప్పుడు అపోహ మొదలవుతుంది. ఉదాహరణకు కాకి తిండి కోసం అరవడం, ఇది శకునం కాదు. గుంపుగా తిరగడం సహజ ప్రవర్తనే, దీనిని కూడా శకునంగా భావించడం అపోహగా మారుతుంది. 4. నిజం, అపోహ మధ్య సరిహద్దు. నిజం ఏంటంటే శాస్త్రీయ కారణాలతో వచ్చిన సంకేతాలు. ఉదాహరణకు ఎవరైనా ఇంటి దగ్గరకు వచ్చేటప్పుడు కాకి గమనిక మారుస్తుంది, అంటే తన గమనాన్ని మార్చుతుంది. అపోహ ఏ ఉద్దేశం లేని అరుపును కూడా భయంగా భావించడం. పార్ట్ 6. పాజిటివ్ శకునాలు నిజంగా ఏం చెప్పగలుగుతాయి? 1. ఇంటి ఎదుట కాకి కూర్చోవటం శుభ సందేశం. 2. కాకి ఇంటిపై కూర్చొని లోపలికి చూస్తే ప్రయాణం లేదా కొత్త అవకాశాలు వస్తున్నాయని. 3. తలపైన ఎగురుతూ తిరగడం ఆలోచనలో స్పష్టత రానుంది అని. 4. బియ్యం పెట్టినప్పుడు వెంటనే వచ్చి తినడం పితృదేవతల ఆశీర్వాదం ఉందని గమనించాలి. పార్ట్ 7. నెగిటివ్ శకునాలు ఎప్పుడు జాగ్రత్త అవసరం? సాయంత్రం నిరంతరం కాకులు అరవడం చుట్టుపక్కల ఏదైనా అసహజ శక్తి ప్రవేశించిందని సంకేతం, జాగ్రత్తగా ఉండమని సంకేతం. వాస్తులో మార్పులు చేయబోయే సమయంలో కాకి అరుపు పనిని ఆలోచించి చేయాలని సూచన. కాకులు గుంపుగా ఆకాశంలో గిరగిర తిరగడం వాతావరణ మార్పు, వర్షం, ఈదురుగాలులు వచ్చే అవకాశం ఉందని గ్రహించాలి. మన పెద్దవాళ్ళు దీనిని అపాయ సంకేతంగా చూశారు. పార్ట్ 8. కలల్లో కాకి కనిపించడం. కాకి మీ చేతికి రావడం శుభ సూచకంగా భావించాలి. కాకి మీ ఇంట్లోకి రావడం కొత్త వ్యక్తి ప్రవేశం జరిగే అవకాశం ఉందని తెలుసుకోవాలి. చనిపోయిన కాకి కనిపించడం చెడు ఆలోచనల నివారణ. తెల్ల కాకి కనిపించడం దైవ ఆశీర్వాదం ఉందని గ్రహించాలి. పార్ట్ 9. ఇవన్నీ నిజమా లేక అపోహలా? కాకి శకునాలు అన్నీ నిజం కాదు, అన్ని అపోహలు కూడా కాదు. నిజం ఎక్కడో మధ్యలో ఉంది. కాకి ఒక ప్రకృతి సెన్సార్. అది వైబ్రేషన్లకు, ప్రమాదాలకు, కొత్త శక్తులకు ముందుగానే స్పందిస్తుంది. కానీ మన భయాలు కలగలిసినప్పుడు మనమే వాటిని అపోహలుగా మార్చుకున్నాం. కనుక కాకి శకునాలను అవగాహనతో, జ్ఞానంతో, పరిశీలనతో చూడాలి. భయంతో కాదు, దూరంగా కూడా కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. Thank you.